ఈరోజు చెప్పబోయే కథ రెండవ రోజు అటికె బతుకమ్మ. అటికె అంటే చుట్టి పెట్టడం. ఈ రోజున స్త్రీలు అన్నం, పప్పు, కూరగాయలు, ఆకుకూరలు కలిపి చిన్న చిన్న ముద్దలు చేసి బతుకమ్మతో పాటు సమర్పిస్తారు. ఒకప్పుడు కరువు వచ్చినప్పుడు మహిళలు తమ దగ్గర ఉన్న కొద్దిపాటి అన్నం, పప్పు, కూరగాయలను కలిపి ముద్దలుగా చేసి గౌరీ అమ్మకి సమర్పించారు. వారి నిజమైన భక్తిని చూసి దేవి ప్రసన్నమయ్యి పంటలు పండేలా చేసిందని చెబుతారు. ఉదయం ముద్దలు తయారు చేసి బతుకమ్మ వద్ద ఉంచుతారు. ఇది ఊరి యొక్క ఆచారం. మహిళలు వలయం కట్టి పాటలు పాడుతూ ఆడుతారు. చివరికి ఆ ముద్దలను పంచుకొని ప్రసాదంగా తింటారు. ఇది కూడా అందరి ఊరిలోనే ఈ బతుకమ్మ పండుగ యొక్క ఆచారం. పంచుకోవడం, ఆహారానికి ప్రకృతి గౌరవం, అహంకారం లేకుండా భక్తి అనేది. మరి మూడవ రోజు ఎటువంటి బతుకమ్మని తయారు చేస్తారు, ఎటువంటి ప్రసాదాన్ని సమర్పిస్తారు, నెక్స్ట్ వీడియోలో చూద్దాం. మీకు ఈ కథ కనుక ఇంట్రెస్టింగ్గా అనిపిస్తే మరిన్ని కొత్త కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో ఎలా ఉందనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి వీడియోకి ఒక చిన్న లైక్ చేసుకోండి.